prathidwaniకి స్వాగతం. జగన్ ఎన్నికలకు ముందు నవరత్నాల పేరుతో ప్రజల్ని ఊరించారు. ఆ తొమ్మిది పథకాలతో కోట్లాది మంది జీవితాల్లో వెలుగులు తెస్తానన్నారు. జనం నమ్మారు, అధికారం ఇచ్చారు. మరి ప్రజల జీవితాలు బాగుపడ్డాయా? పేదరికాన్ని పారద్రోలారా? గృహిణుల్ని లక్షాధికారుల్ని చేశారా? పాత ఇంటికి సున్నాలు వేసినట్టు, పాత బోర్డుకు రంగులు అద్దినట్టు ఇందులో గత ప్రభుత్వం ఇచ్చిన పథకాలు ఎన్ని ఉన్నాయి? ఏ ఏ పథకాలకు జగన్ పేరు మార్చారు? నవరత్నాల పేరుతో చేసింది నయవంచన కాదా? జగన్ సీఎం అవ్వకముందు లేనివి కొత్తగా ప్రజలకు ఇచ్చినవి ఏవి? నవరత్నాల లోగుట్టు ఏంటి? ఇదే నేటి prathidwani. చర్చలో పాల్గొంటున్న వారు షేక్ సిద్దిక్ గారు, సామాజిక కార్యకర్త, వినీల గారు, రాజకీయ విశ్లేషకులు. వినీల గారు, ఓ గృహిణిగా చెప్పండి, నవరత్నాల్లో ఒకటి సంపూర్ణ మద్య నిషేధం హామీ, అది జగన్ అమలు చేశారా?
పాదయాత్రలో ఉన్నప్పుడు సంపూర్ణ మద్యపాన నిషేధం అన్నారు. తర్వాత స్టార్ హోటల్స్కి మాత్రమే మద్యం ఉండేలాగా చూస్తాను అన్నారు. మద్యం తాగాలంటే షాక్ కొట్టేలాగా చేస్తానని చెప్పి ఇవాళ మద్యం వల్ల కుటుంబాల్లో ఉన్నటువంటి రక్త సంబంధాలు, బంధాలు పాడైపోతున్నాయి అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ మా మహిళల ఓట్లతో అధికారంలోకి వచ్చి ఆ రోజు సంపూర్ణ మద్యపాన నిషేధం అని చెప్పి లిక్కర్ బాండ్లు ఇరవై ఐదు సంవత్సరాలకి తాకట్టు పెట్టేసి మరి ఇవాళ తన ఓట్లేసిన పాపానికి తన నమ్మిన ప్రజల్ని మీరు నాసిరకం మద్యం తాగండి, మీ ఆరోగ్యాలు పాడైపోవాలి, మీ కుటుంబాలు రోడ్ల మీదకి రావాలి అని చెప్పి మద్యపాన నిషేధం చేశాకే నేను ఓట్లు అడగటానికి వెళ్తాను అని చెప్పి రెండు లక్షల కోట్ల రూపాయల మద్యం రికార్డు స్థాయిలో అమ్మి నలభై వేల కోట్ల రూపాయలు స్కామ్ చేసుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు.
ఓకే
ముప్పై వేల మంది ఈ నాసిరకం మద్యం తాగి చనిపోయారు అని చెప్పి రిపోర్ట్స్ చెప్తున్నాయి. ఎక్కడా దేశంలోనే ఇలాంటి నాసిరకం మద్యం లేదు, చాలా విషపూరితమైన రసాయనాలు ఉన్నాయని చెప్పి సాక్షాత్తు వాళ్ళ ఎంపీ గారే మాట్లాడారు. ఇంకెక్కడ మద్యపాన నిషేధం అండి?
సిద్దిక్ గారు, నవరత్నాల్లో రెండవది ఫీజు రియంబర్స్మెంట్. ఈ నవరత్నం కొత్తగా జగన్ ఇచ్చారా? అంతకు ముందు లేదా? నవరత్నం పేరుతో ఐదేళ్లలో అసలు ఏం చేశారు?
ఇప్పుడు ప్రారంభం కాలేదండి. వివిధ కోర్సులకు వివిధ ప్రభుత్వాలు ఫీజు రింబర్స్మెంట్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఇది ఎక్కువగా బీటెక్, తర్వాత ఎంబీబీఎస్, తర్వాత టెక్నికల్ కోర్సులు ఎక్కువగా మన దేశంలోకి రావడం వల్ల దీన్ని విస్తృతంగా ప్రచారంలోకి రావడము, ప్రభుత్వాలు చాలా ప్రభుత్వాలు కూడా మన రాష్ట్రంలో కూడా ఫీజు రింబర్స్మెంట్ అనే పథకాన్ని ఇంప్లిమెంట్ చేశాయి. గత ప్రభుత్వంలో కూడా ఫీజు రింబర్స్మెంట్ చాలా చక్కగా సాగేది. గతంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో దాదాపుగా పదహారు లక్షల మంది పిల్లలకు ఫీజు రింబర్స్మెంట్ డైరెక్ట్గా ఆ కళాశాలలకు, ఆ పాఠశాలలకు డైరెక్ట్గా ఫీజు రింబర్స్మెంట్ వెళ్ళేది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా ప్రచారాలకు, వాళ్ళ యొక్క ఆర్భాటాల కోసం మాత్రమే ఆ పథకాన్ని కాస్త మార్పు చేసి తల్లిదండ్రుల ఖాతాలకు ఈరోజు ఫీజు రింబర్స్మెంట్ని మళ్లించడం ద్వారా ఈరోజు పిల్లలు వాళ్ళ యొక్క కోర్సులను కంప్లీట్ చేసుకొని వాళ్ళ యొక్క సర్టిఫికెట్లను తీసుకునే క్రమంలో తల్లిదండ్రుల ఖాతాలో పడినటువంటి అమౌంటు పాఠశాలలకు, కళాశాలలకు చెల్లించకపోవడం వల్ల సర్టిఫికెట్లు దొరక్క వాళ్ళు తీసుకొని ప్రైవేట్ జాబులు చేసుకోవడానికి కూడా అవకాశం లేనట్టు జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా అన్యాయం చేశారు. ఈరోజు మన రాష్ట్రంలో దాదాపుగా తొమ్మిది లక్షల మంది మాత్రమే ఈరోజు ఫీజు రింబర్స్మెంట్కి అర్హులుగా ఉన్నారు. గతంలో పదహారు లక్షల మందికి ఫీజు రింబర్స్మెంట్ అనేది అందేది. ఎస్సీ, ఎస్టీ, బీసీ గురుకుల పాఠశాలల్లో వసతి దీవెన సంబంధించి మెస్ బిల్లులు ఆ రోజు చాలా చక్కగా అమలయ్యేది. ఈరోజు అమలు కాక విద్యార్థులు బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి బిడ్డలు అన్నమో రామచంద్ర అన్నట్టు ఈరోజు కొట్టుమిట్టాడుతున్నారు. ఫీజు రియంబర్స్మెంట్ పథకంలో పూర్తిగా ఈ రాష్ట్ర ప్రభుత్వం వైఫల్యం చెందింది.
ఏవైతే navaratnalu ఇచ్చారో ఆ నవరత్నాలకు తూట్లు పొడిచే రకంగా ఇవాళ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. ఈరోజు కడప జిల్లాకు ఉక్కు ఫ్యాక్టరీ కానీ, విభజన హామీలు కానీ, ప్రత్యేక హోదా అంశంలో కానీ అవన్నీ గాలికి వదిలేసినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. మరొక పక్క నువ్వు సొంత జిల్లా కడప జిల్లాను కూడా విస్మరించినటువంటి పరిస్థితి ఈరోజు కడప జిల్లాలో నెలకొని ఉంది. ఆ రోజు ఎన్నికల ముందేమో కడప జిల్లాలో ఇచ్చినటువంటి హామీల వర్షం గుప్పించినటువంటి ముఖ్యమంత్రి గారు ఈరోజు ఇచ్చినటువంటి ఏ ఒక్కటి అమలు కాలే. గండికోట ప్రాజెక్టు కానీ, అట్లాగే తెలుగుగంగ కానీ, గాలేరు నగరి కానీ, హంద్రీనీవా కానీ ఈ ప్రాజెక్టులన్నీ విస్మరించావు. అదేవిధంగా ఉమ్మడి కడప జిల్లాలో ఉన్నటువంటి అన్నమయ్య జిల్లా అన్నమయ్య ప్రాజెక్టు ఆ రోజు వరదలు వచ్చి కొట్టుకొని పోతే దాదాపు మూడు సంవత్సరాల ప్రాజెక్టు వరదలు కొట్టుకొని పోతే ఇంతవరకు ఆ ప్రాజెక్టుకు అతిగతి లేదు. నిర్వాసితులకు ఎక్కడా సెంటు స్థలం ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. ఈరోజు అదే నిర్వాసితులు ఏట్లలో గుడిసెలు వేసుకొని ఉన్నారు.
వినీల గారు, మూడో నవరత్నమైన జలయజ్ఞం విషయానికి వస్తే జగన్ సీఎం అయ్యాక దీని అమలు ఎలా జరిగింది? టీడీపీ ప్రభుత్వం ప్రాజెక్టులకు ఏం చేసింది? ఈ ప్రభుత్వం ఏం చేసింది?
పోలవరం మేమే కడతాము, పోలవరాన్ని ఇవాళ ఏటీఎంగా మార్చుకున్నారు అని చెప్పి అసత్య ప్రచారాలు చేసి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారు. అంటే వాళ్ళ ప్రభుత్వ హయాంలో ఇరిగేషన్ మినిస్టర్గా ఉన్నటువంటి అనిల్ కుమార్ యాదవ్ గారు రెండు వేల ఇరవైలో పోలవరం అయిపోయింది, ఇరవై ఒకటిలో అయిపోయింది, ఇరవై రెండు అని చెప్పారు. గతంలో టీడీపీ ప్రభుత్వం డెబ్బై రెండు శాతం పోలవరం పనులను నిర్మించింది అని చెప్పి కేంద్రమే పార్లమెంట్ సాక్షిగా నివేదిక ఇచ్చింది. పోలవరంలో ఎక్కడ అవినీతి జరగలేదు అని చెప్పి కేంద్రం రిపోర్ట్ ఇచ్చింది. ఇవాళ పోలవరాన్ని అటకెక్కిచ్చేశారు. ఈ ఐదు సంవత్సరాల్లో ఆయన నిర్మించింది ఎంతండి? కేవలం నాలుగు శాతం మాత్రమే. ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టు వల్ల రాయలసీమకి నష్టం జరుగుతుంది అని చెప్పి దీక్ష కూడా చేశారు. మరి ఇదే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక కాళేశ్వరం ప్రాజెక్టుకి వెళ్ళి కొబ్బరికాయ కొట్టొచ్చారు. డ్యామ్స్ మెయింటెనెన్స్లు కూడా లేక అన్నమయ్య ప్రాజెక్టు కానివ్వండి, గుండ్లకమ్మ ప్రాజెక్టు కానివ్వండి, గేట్లు కొట్టుకుపోయి ముప్పై రెండు మంది ప్రాణాలు కోల్పోయిన దుస్థితిని చూసాము.
కనీసం వీటి మరమ్మతుల పనులు కూడా చేపించలేకపోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మొన్న కుప్పం వెళ్ళారు, అక్కడ కూడా సెట్టింగ్లే. వెలుగొండ ప్రాజెక్టుకి వెళ్ళారు, అక్కడ కూడా సెట్టింగ్లే.
జగన్మోహన్ రెడ్డి ఇల్లులు ఇస్తామన్నారు, ఇల్లులు పేదోళ్ళకి ఇవ్వలేదు, ఉన్నోళ్ళకే ఇస్తాను. ఇంతవరకు పట్టాలు ఇవ్వలేదు. పట్టాలు ఇచ్చిన వాళ్ళు కూడా ఏడు చేస్తాను, నాగేసుకుంటాను రాజకీయ నాయకులు. పేదోళ్ళు తేజమానికి పిలుస్తాను, మీకు ఇచ్చామమ్మని చెప్తాను, అక్కడ ఇవ్వడం జరగలేదు. పేదోళ్ళు గోలు గోలుమని ఏడుతాను, ఉన్నోళ్ళకే పెడతాను. ప్రతి ఒక్క పిల్లలు కూడా మందు నేర్చేసుకోరు, తక్కువ రేటు మందు కూడా ఇచ్చేసి ప్రజలు చంపేస్తున్నారు. ప్రజలు గోలు గోలుమని ఏడుస్తున్నారు. మోహన్ రెడ్డిని దించితేనే మనం బాగుపడతాం.
సిద్దిక్ గారు, ఇంకా నాలుగో నవరత్నం దగ్గరికి వద్దాం. పేదలందరికీ ఇళ్ళు. ఈ నవరత్నం అమలు ఎలా ఉంది? గత ప్రభుత్వంలో జరగని మేలు జగన్ వచ్చాక కొత్తగా ఏం చేశారు?
ఇది కొత్త పథకం ఏం కాదు. కేంద్ర ప్రభుత్వము ప్రధానమంత్రి ఆవాస్ యోజన స్కీమ్ కింద ప్రతి రాష్ట్రంలో కూడా ఇంప్లిమెంట్ అయి అవుతున్నటువంటి స్కీమ్ ఇది. దాదాపుగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇరవై ఐదు లక్షల ఇల్లులు కట్టిస్తామని చెప్పేసి పూర్తిగా వాగ్దానం చేశాడు. దానికి ముప్పై లక్షల వరకు పెంచడం జరిగింది. రాష్ట్రంలో ఎక్కడ ఏ లేఅవుట్లోకి వెళ్ళినా కూడా ప్రతి ఒక్కరూ కూడా పేదరికంలోకి అప్పులో కూరుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. లక్షా ఎనభై వేల రూపాయలతో ఎక్కడైనా కూడా ఒక ఇంటి నిర్మాణం మనం పూర్తి చేయగలమా? లక్షా ఇరవై వేల రూపాయలు ఖర్చు పెట్టి పేదలు కేవలం బేస్ మటంకి మాత్రమే, అంటే బేస్కి మాత్రమే, పిల్లర్లకు వాటికి మాత్రమే ఖర్చు అయిపోయింది. రిమైనింగ్ గోడలకు, మొండి గోడలతో రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా ముప్పై లక్షల ఇల్లులు పూర్తిగా మొదటి ప్రారంభ దశలోనే మిగిలిపోయాయి. సాక్షాత్తు కేంద్ర మంత్రి ఒక ప్రకటనలో పేర్కొనడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎనిమిది వందల నలభై రెండు ఇల్లు మాత్రమే పూర్తి కావడం జరిగిందని చెప్పేసి కేంద్ర మంత్రి గారు, కేంద్ర ప్రభుత్వము చాలా స్పష్టంగా చెప్తున్నటువంటి పరిస్థితి. ఇంకొకటి, సిమెంటు, ఇసుక ఇవన్నీ కూడా పూర్తిగా కాంట్రాక్టులకు ఇచ్చి అవి కూడా సరిగ్గా అందని పరిస్థితి. కడ్డీలు గతంలో కడ్డీలు, సిమెంటు, తర్వాత కొన్ని కిటికీలు ఇలాంటివి గతంలో ఫ్రీగా అందించేవాళ్ళు, స్థలం కూడా ఫ్రీగా ఇచ్చేవాళ్ళు, కట్టుకోవడానికి అమౌంట్ కూడా అందే పరిస్థితి. రెండు లక్షల అరవై ఒక్క వేల టిడ్కో ఇల్లులు చంద్రబాబు నాయుడు గారు పూర్తి చేసి సిద్ధంగా ఉంచినటువంటి ఇళ్లను వీళ్ళు పూర్తిగా బూత్ బంగ్లాలుగా మార్చేసి ఇవన్నీ కూడా లబ్ధిదారులకు పంచకుండా వాళ్ళ రంగులు పూసి ఈరోజు ఖాళీగా ఉంచేటువంటి పరిస్థితి. రాష్ట్రంలో ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారు పద్దెనిమిది లక్షల ఇళ్ల నిర్మాణం మొదటి దశలో పూర్తి చేస్తానన్నటువంటి వ్యక్తి ఇప్పుడు కేవలము నాలుగు లక్షల నలభై వేల ఇల్లు మాత్రమే ఒక స్టేజ్లో ఫైనల్ దశలో మాత్రమే ఉన్నాయి. ఒక్క ఇంట్లో కూడా పేదలు చేరే పరిస్థితి లేదు. పేదలకు సంబంధించిన ఇళ్లల్లో ఎలాంటి మౌలిక వసతులు కల్పించకుండా టెండరింగ్ వేసి వాళ్ళ కార్యకర్తలకు అప్పజెప్పి తాత్కాలికంగా కొన్ని వసతులు కల్పించేసేసి పూర్తిగా భ్రష్టు పట్టించేశారు. లక్షా ఎనిమిది వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నిధులు, ఫార్టీ పర్సెంట్ అంటే డెబ్బై రెండు వేల రూపాయలు మాత్రమే ఈ రాష్ట్ర ప్రభుత్వం చెల్లిస్తుంది.
తర్వాత కొండ ప్రాంతాలలో, అటవీ ప్రాంతాలలో కూడా ఎక్కడ కూడా ఒక్క ఇంటి నిర్మాణం కూడా చేపట్టనటువంటి పరిస్థితి. వాళ్ళ యొక్క పేపర్లలో, టీవీలలో మాత్రమే అవి షోకి, అడ్వర్టైజ్మెంట్కి మాత్రమే ముప్పై లక్షల ఇల్లులు కనబడుతున్నాయి. కానీ వాస్తవ పరిస్థితుల్లో ఎక్కడ కూడా ఒక ఇంటి నిర్మాణం కూడా పూర్తి కానటువంటి పరిస్థితి రాష్ట్రంలో ఉంది.
ఈరోజు చాలా హాస్పిటల్కి ఆరోగ్యశ్రీ నిధులు, బడ్జెట్ కేటాయింపులు లేకపోవడం వల్ల చాలా హాస్పిటల్ ఆరోగ్యశ్రీ అంటేనే బెంబేలెత్తిపోయే పరిస్థితుల్లో ఉన్నారు. ఆరోగ్యశ్రీ కార్డు తీసుకుని పోయినా కొన్ని చోట్ల మీరు డబ్బులు కట్టండి, ఆరోగ్యశ్రీ తర్వాత వస్తే డబ్బులు ఇస్తామని చెప్పే పేరు మీద, లేదా ఆరోగ్యశ్రీ మీకు అనుమతి రాలేదని చెప్పి వారాల తరబడి ఈరోజు ప్రైవేటు ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఈరోజు వేచి చూసే పరిస్థితి ఈరోజు ఉంది.
స్పెషలిస్ట్ సేవలు పేరిట వాళ్ళందరినీ కూడా ఇక్కడ తీసుకొస్తున్నారు. పేషెంట్లందరికీ అవసరమైన స్పెషలిస్టులు అక్కడ అందుబాటులో ఉండట్లేదు. వచ్చిన తర్వాత పేషెంట్లు మేము అక్కడికి వచ్చినా ఇక్కడికి వచ్చినా ఇదే వైద్యులు అంటే వైద్యులను కూడా ఏం చేస్తున్నారు, ఒక ప్రాంతంలో ఉన్న వైద్యుల్ని పిహెచ్సి మెడికల్ ఆఫీసర్లు కావచ్చు, అర్బన్ హెల్త్ సెంటర్ల why medical ఆఫీసర్లు కావచ్చు, వాళ్ళని ఇక్కడికి డెప్యూట్ చేస్తున్నారు. వాళ్ళే ఇక్కడ ఆ పేషెంట్లని చూస్తూ ఉన్నారు. స్పెషలిస్టులు ఒకళ్ళో ఇద్దరు ఉండొచ్చు, బట్ ఒకళ్ళో ఇద్దరు ఉండడం వల్ల ప్రజలకు మేలు కలగదు. అంటే ఏ పేషెంట్ ఏ రోగంతో వస్తాడనేది ముందుగా ప్రిడిక్ట్ చేయలేరు. సరే, ఒక వచ్చిన ఒకళ్ళిద్దరు స్పెషలిస్ట్కి పేషెంట్ చూపెట్టుకున్నా తర్వాత నెక్స్ట్ మళ్ళీ ఆ స్పెషలిస్ట్ని ఎక్కడ కలవాలి వీళ్ళు? అంటే మళ్ళీ క్యాంపు పెడతారా, లేదా బలానా పలానా చోట అవైలబుల్ ఉంటారా, ఇదేది కూడా తెలియదు. ప్రజలకి మెరుగైన సేవలు అందించి ప్రజల కోణంతో మాత్రమే నిర్ణయాలు ఉండాలి తప్ప ఇదేదో అంత ఇమేజ్ని పెంచుకోవడం కోసం చేసే పనులుగా ఉండకూడదు. రెండోది, ఆరోగ్యం అనేది ఒక రోజుతో అయ్యేది కాదు, ఇది నిరంతర ప్రక్రియగా సావాలి. ఎన్నికల ముందరే జగనన్న ఆరోగ్య సురక్ష దేనికి?
వినీల గారు, ఇంకా ఐదవ నవరత్నం గురించి మాట్లాడాల్సి వస్తే ఆరోగ్యశ్రీ పథకాన్ని కూడా జగన్ నవరత్నాల్లో చేర్చారు. అది గతంలో అమల్లో ఉన్నదే కదా. ఈ ఐదవ నవరత్నం వల్ల గతం కంటే కొత్తగా ఏం ప్రయోజనం ప్రజలకు కలిగింది?
ఆరోగ్యశ్రీ ద్వారా మీరు బెంగళూరులో కానివ్వండి, చెన్నైలో, హైదరాబాద్లో ఎక్కడ మీరు వైద్యం చేయించుకున్నా కూడా మీకు ఆరోగ్యశ్రీ కింద వర్తింప చేసేలాగా చేస్తాను అని మాట ఇచ్చారు. నెట్వర్క్ హాస్పిటల్స్ వాళ్ళు ఇప్పటికి దాదాపు ప్రతి ఆరు నెలలకు ఒకసారి వాళ్ళు నోటీసులు ఇవ్వటం, మాకు వెయ్యి కోట్లు బాకీ ఉన్నారు గవర్నమెంట్ నుంచి, మేము ఆరోగ్యశ్రీ సర్వీసులు రద్దు చేసుకుంటాము అని చెప్పి ఈ ప్రైవేట్ హాస్పిటల్స్ వాళ్ళు ప్రతిసారి సమ్మె నోటీసులు ఇస్తుంటే ఎంతో కొంత ఇచ్చి వాళ్ళని తూతూ మంత్రంగా మళ్ళీ సర్వీసులు చేపిస్తున్నారు. ఆరోగ్యశ్రీ ఎప్పటి నుంచో ఉందండి, గత ప్రభుత్వాల్లో కూడా ఇచ్చినవే. ఇవాళ ఆరోగ్యశ్రీని అనారోగ్యశ్రీగా మార్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మీ సలహాదారులకి మీరు ఇచ్చే జీతాలు ఆపుతున్నారా? పాతిక లక్షల వరకు ఆరోగ్యశ్రీ వర్తింపజేస్తుంది అన్నారు. కనీసం వాళ్ళ ఆరోగ్యశ్రీ కింద ప్రైవేట్ హాస్పిటల్స్కి వెళ్తే ఓపీ కూడా రాయట్లా. ఆరోగ్యశ్రీ అనగానే వాళ్ళు పక్కన పెట్టేస్తున్నారు. మనం చూసాము రుయా హాస్పిటల్స్లో కూడా దుస్థితి. తిరుపతిలో చూస్తుంటే ఒక పిల్లవాడు చనిపోతే అంబులెన్స్ సర్వీసెస్ లేక తండ్రి పుట్టెడు దుఃఖంతో తన పిల్లవాడి శవాన్ని కూడా భుజాన్ని వేసుకుని టూ వీలర్ మీద వచ్చిన సిచ్యువేషన్స్ మనం ఆంధ్రప్రదేశ్లో చూస్తూనే ఉన్నామండి. కరెంటు సదుపాయాలు కూడా లేక ఐసీయూలో మొబైల్ చా అంటే మొబైల్లో ఉన్నటువంటి ఫ్లాష్ లైట్ వెలుతుర్లతో ట్రీట్మెంట్ చేస్తున్నారు. గవర్నమెంట్ విజయవాడ గవర్నమెంట్ హాస్పిటల్స్లో అయితే సరైన స్టాఫ్ లేక హెల్పర్స్ వర్కర్స్తో అక్కడ ట్రీట్మెంట్లు చేపిస్తున్న దుస్థితి మనం చూస్తున్నాము. వాళ్ళ మంత్రులు వాళ్ళ క్యాడర్లో ఉన్న వాళ్ళందరినో పక్క రాష్ట్రాలు అపోలో లాంటి multi speciality hospitals, super speciality హాస్పిటల్స్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకుంటున్నారు.
మహిళలతో పాటు ప్రజలు అష్టకష్టాలు పడుతున్నారు. ఎందుకంటే ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు పెళ్లి కానుక, సంక్రాంతి కానుక, ప్రతి ఒక్క కానుకలు ప్రతిదీ వస్తుండే. చంద్రన్న బీమా, ఎవరైనా చనిపోతే వాళ్ళ మంటి ఖర్చులతో సహా ఇస్తుండే ఆ ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం. ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పటి నుండి ఏ ఒక్క పథకాలు లేవు. పథకాలు పేరు మార్చి కానీ మనకి ఇవ్వచ్చు. అన్నా క్యాంటీన్ తీసేశారు. అన్నా క్యాంటీన్లో ఎవరు బాగుపడతారు? అంత పేద ప్రజలే కదా బాగుపడుతుండేది. అది నచ్చదు ఆయనకి. ఆ పేరు మార్చుకొని అన్నా క్యాంటీన్ పేరు మార్చుకొని అది అలే అలాగే కొనసాగించవచ్చు, కానీ క్యాన్సిల్ చేసేసాడు. అధికారం ఎక్కాడు, మహిళా ఓట్లతో ఎక్కాడు. ఈ రోజు అదే మహిళలు చిత్తు చిత్తుగా ఓడించేకి రెడీగా ఉన్నారు. మాకు ఇచ్చేది మహిళలకి ఇస్తాండేది పది రూపాయలు ఇస్తున్నాడు. ఆయన అన్ని అన్ని విధాలుగా తీసుకుంటాండేది వెయ్యి రూపాయలు తీసుకుంటున్నారు. ఇవన్నీ గమనించాలి. కరెంటు బిల్లులు పెంచేశాడు, ట్యాక్సులు పెంచేశాడు, చెత్త పన్ను అని చెత్త చెత్త ముఖ్యమంత్రి అయిపోయి చెత్త పన్నులు వేస్తున్నాడు. ఇలాంటివన్నీ చేస్తుంటే ఎట్లండి భరించుకొని ఉంటాడు? ఇలాంటి వాటి కోసమా మన జగన్మోహన్ రెడ్డికి మనం ఓటేసింది?
సిద్దిక్ గారు, ఇప్పుడు ఆరో నవరత్నం ఏంటో చూద్దాం. వైఎస్ఆర్ ఆసరా, వైఎస్ఆర్ చేయూత, అసలు దీన్ని ఎలా అమలు చేశారు?
వైఎస్ఆర్ ఆసరా, వైఎస్ఆర్ చేయూతన పథకము మనకు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు మొట్టమొదటిసారిగా దేశంలోనే డ్వాక్రా సంఘాలను ఏర్పాటు చేసి బలోపేతం చేసి దేశంలోనే అత్యున్నతమైనటువంటి మంచి గ్రూపులుగాను క్రియేట్ చేసినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. అలాంటి పథకము ఆ రోజు వడ్డీ లేనటువంటి రుణాలు, రాయితీలు చాలా చక్కగా అందే క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక మాట అన్నారు, పది లక్షల వరకు రుణాలు తీసుకుంటే రుణ రాయితీ ఇస్తానని చెప్పేసి ఆ వాగ్దానం చేసినటువంటి వ్యక్తి తర్వాత గతంలో ఉన్నటువంటి ఐదు లక్షల రూపాయలకు రుణ రాయితీని తీసేసి కేవలము మూడు లక్షల రూపాయలకు మాత్రమే పరిమితం చేశాడు. వడ్డీ లేని రుణాలు మీ అక్క చెల్లెమ్మలకు నేను తోడుగా ఉంటాను, మీ ఆర్థిక స్వావలంబన కోసం నేను పనిచేస్తానన్నటువంటి వ్యక్తి ఈరోజు బ్యాంకులు మా డ్వాక్రా సంఘాల యొక్క మహిళల యొక్క గొంతుల మీద కత్తులు పెట్టి రుణాలు మొత్తం పూర్తిగా వసూలు చేసే పరిస్థితి వచ్చింది. వడ్డీ కూడా రూపాయితో సహా రాబట్టుకునే పరిస్థితి బ్యాంకులు చేస్తున్నటువంటి పరిస్థితి. ఈరోజు చేయూత పథకము జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాలలో మాట చెప్పి మడమ తిప్పినటువంటి అతిపెద్ద స్కీమ్ ఏదంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు సంబంధించినటువంటి మహిళలకు నలభై ఐదు ఏళ్ళు నిండిన ప్రతి ఒక్కరికి పెన్షన్ ఇస్తానని చెప్పేసి అన్నటువంటి హామీ, దాన్ని పూర్తిగా పక్కన పెట్టేసి నాలుగు సంవత్సరాలలో డెబ్బై ఐదు వేల రూపాయల చేయూతనిస్తానని చెప్పేసి అన్నాడు. ఇప్పుడు రీసెంట్గా ఎలక్షన్స్ దగ్గర పడుతున్న క్రమంలో ఒక బటన్ నొక్కాడు. చేయూతకు సంబంధించిన బటన్ నొక్కితే ఈ రోజుకి కూడా ఆ అక్క చెల్లెమ్మల యొక్క ఖాతాలలోకి చేయూత పథకము అమౌంట్ పడనటువంటి పరిస్థితి. గ్రామీణ ప్రాంతాలలో గేదెలు కొనుక్కోవాలన్నా, లేకపోతే ఒక చిన్న వ్యాపారం పెట్టుకోవాలన్నా, లేకపోతే ఏదన్నా స్వయం ఉపాధి చేసుకోవాలన్నా కూడా ఈ స్కీమ్ పూర్తిగా వైఫల్యం చెందింది. గతంలో చంద్రబాబు నాయుడు గారు దాదాపుగా పసుపు కుంకుమ కింద పదివేల కోట్ల రూపాయలను అక్క చెల్లెమ్మల ఖాతాలో వేశారు. ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయల డబ్బులు రుణాల రాయితీ కోసం కేటాయించారు. అనేక పథకాలతో డ్వాక్రా సంఘాలు దేశంలోనే మన రాష్ట్రము అగ్రస్థానంలో మంచి ర్యాంకులతో ఆ రోజు ఉన్నటువంటి డ్వాక్రా సంఘాలు ఈరోజు బీహార్ కంటే ఘోరంగా ఈరోజు వెనకబడిపోయాయి. గ్రామ మన డ్వాక్రా గ్రూపులు ఈ నవరత్నాలలో పూర్తిగా ఏదైతే చేయూత పథకం, ఆసరా పథకం ఉందో ఫెయిల్యూర్ పథకం అంటే ఇదే.
ఓకే వినుల గారు, జగన్ చెప్పిన ఏడవ నవరత్నం ఏంటంటే రైతు భరోసా. అసలు దీనివల్ల రైతులకు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యలో ఉన్న తెలుగుదేశం ప్రభుత్వం కంటే జగన్ అదనంగా చేసిన మేలేంటి?
జగన్మోహన్ రెడ్డి గారు పన్నెండు వేల ఐదు వందల రూపాయలు నేను కేంద్రంతో కేంద్రం ఇచ్చే డబ్బులతో పని లేకుండా కేంద్రం ఆరు వేల రూపాయలు ఇస్తే దాంతో సంబంధం లేకుండా మన ప్రభుత్వం వచ్చాక రైతులకి పన్నెండు వేల ఐదు ఐదు వందల రూపాయలు ఇస్తాము అని చెప్పి మాట్లాడిన జగన్మోహన్ రెడ్డి గారు కౌలు రైతుల ఆత్మహత్యల్లో ఇవాళ దేశంలోనే ఆంధ్రప్రదేశ్ మొదటి స్థానంలో ఉందండి. రైతుల ఆత్మహత్యల్లో ఆంధ్రప్రదేశ్ దేశంలోనే ఇవాళ రెండో స్థానంలో ఉంది. ఇవాళ రైతులు సకాలంలో పంటలు వేయటానికి కూడా ఎరువులు, సబ్సిడీలు లేక విత్తనాలు ఇవన్నీ కూడా అందక వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు. ధరల స్థిరీకరణ కింద మూడు వేల కోట్ల రూపాయలు కేటాయిస్తా అన్నారు. ప్రకృతి విపత్తులకి నాలుగు వేల కోట్ల రూపాయలు కేటాయిస్తాము, రైతుల్ని అన్ని విధాలుగా ఆదుకుంటామని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు సకాలంలో ధాన్యం డబ్బులు ఏ రోజన్నా వాళ్ళ అకౌంట్లో, రైతుల అకౌంట్లో వేస్తున్నారండి? కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఆరు వేలు, జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నటువంటి ఏడు వేల ఐదు వందలు కలుపుకుంటే వచ్చే డబ్బులే తప్ప ఈయనగా ఇస్తానన్న వాగ్దానం పన్నెండు వేల ఐదు వందలు రైతుల అకౌంట్లో ఇంతవరకు క్రెడిట్ అవ్వలేదండి. ఇప్పుడు
నాకు పింఛన్ రెండు వేల ఇరవై రెండు మాలుగా ఎండింగ్ మాలుగా ఆగిపోయింది. కరెంట్ బిల్లు మాలుగాను ఏంటి ఎక్కువ వస్తుందని చెప్పేసి పైన కింద మాలుగాను నాది మాలుగాను అరవై ఆరు గజాల మాలుగా ఇల్లు ఇళ్ళ స్థలం నాది. దానికి ఇళ్ళ స్థలానికి మనకు సంబంధం లేదు. పైన దిగే వాళ్ళు మాలుగాను ఏంటి వాషింగ్ మిషను, కూలరు, మళ్ళీ ఏసీ ఇవన్నీ వేసుకుంటే మనకు వాళ్ళకి దగ్గర దగ్గర మళ్ళీ తొమ్మిది వందల రూపాయలు కాలుతుంది. నాకు మాత్రం మనకు ఏసీ కూలరు ఏం లేదు. పైన మనకు ఖాళీ చేయించాం, మనకు మూడు నెలలు అయిపోయింది. ఏంటి అదే మనకు వచ్చేది మనకు రా రాకుండా పోయింది. ఏంటి ఇది కరెంట్ బిల్లు మళ్ళీ తగ్గించుకుందాం అని చెప్పేసి మనకు నాకు ఏంటంటే ఇప్పుడు అరవై ఎనిమిది సంవత్సరాలు ఏదో మనకు మనిషి మనకు ఆ రకం ఉన్నాం కాబట్టి ఏం లేదు. వెళ్ళి మనకు వాళ్ళ మనకు నువ్వు నాలుగు సార్లు వెళ్ళి మనకు అడిగినా సరే మాకు ఆ యాప్ రాలేదు మనకు అదే అని చెప్పేసి మనకు అంత మనకు చాలా కేర్లెస్గా కూడా మాట్లాడుతున్నారు మామూలుగా.
ఆయనకి స్ట్రోక్ వస్తుందండి. ఆ స్ట్రోక్ వల్ల ఇనప రాడి మీద పడిపోయాడు మొన్న. ఇక్కడ దెబ్బ తగిలింది. ఈ పెన్షన్ వస్తే ఏదో రకంగా ఆయన ఖర్చులకు ఆయనకి హాస్పిటల్కి వాటికి ఉండేయండి. ఇప్పుడు ఈ దెబ్బ తగిలిన కాడి నుంచి ఆ షాపుకి కూడా వెళ్తలేదు. నాకా మోకాళ్ళ నొప్పులు, నేను పని చేయలేను. మిషన్ కుట్టి కుట్టి మోకాళ్ళ నొప్పులు వచ్చేసినాయి. ఒక ఇంట్లో నిద్ర రాదంటున్నారు కదా, అటువంటప్పుడు ఇంకా నేను పెట్టుకున్న ప్రయోజనం ఏముంది? ఉన్న ఆయనకే తీసేశారు. ఆయనకి ఎలా తీసేస్తే తీసేశారు, మరి నాకు అసలు నేను నడవలేను కదా, నాకన్నా ఇవ్వండి అని అడిగినా సరే ఆయన ఉండగా నీకు ఎలాగ ఇస్తారని అన్నారండి. ఆ రోజువారీ పనికి వెళ్తేనే మాకు గడుస్తుంది, లేకపోతే లేదు. ఇల్లు ఉంటే తిండి పెట్టేస్తుందా పోనీ చెప్పండి? యాభై గజాలు ఇల్లు ఉంది, తిండి ఏం పెట్టదు కదా.
అరవై ఏడు సంవత్సరాలండి. మాకు ఇల్లు ఏమి లేవండి, అద్దె ఇళ్ళలోనే ఉన్నాం. ఇంటి కాగితాలు సర్వే నెంబర్ కాగితాలు అడుగుతున్నారు, అద్దెళ్ళలో ఇవ్వట్లేదు. ఓనర్లు ఇవ్వను అంటున్నారు. కరెంటు బిల్లు ఇచ్చాము, అన్నీ ఇచ్చాము, ఆధార్ కార్డు ఇచ్చాము, అన్నీ ఇచ్చినా సరే వీళ్ళు మళ్ళీ తిప్పలు పెడుతున్నారు. నాలుగు సంవత్సరాల నుంచి తిరుగుతున్నా అండి. వస్తాయంటున్నారు, జనవరిలో వచ్చిందన్నారు, మళ్ళీ రాలేదు. చేతికి వచ్చే వరకు నమ్మకం లేదు. ఈ పింఛను దుర్భర జీవితంలో బతుకుతున్నాం ఇక్కడ అద్దెళ్ళల్లో. అద్దెలు కట్టలేకపోయినా వాళ్ళు ఊరుకోవట్లేదు. తిండి మానుకొని అద్దె కడుతున్నానండి.
మా వారి పేరు శ్రీనివాసరావు. ఆయన చనిపోయి రెండేళ్ళు అయింది. ఇంతవరకు నాకు పింఛన్ అనేది రాలేదండి. ఎన్నిసార్లు పెట్టుకున్న కాగితాలు వెనక్కి తిరిగి వస్తున్నాయి అంటున్నారు. రీజన్ ఏంటంటే సచివాలయం వాళ్ళు చెప్పట్లేదు. ఇప్పుడు మా అత్తగారు మా కార్డులో ఉంది అంటే ఒకే కార్డులో ఇప్పుడు మరి ఆమెకు ఆరోగ్యం బాగోట్లేదు, మరి ఆమెది ఆమెకు సరిపోయింది. ఇప్పుడు నా పోషణ ఏంటి మరి? నాకు ఇద్దరు ఆడపిల్లలే, మరి వాళ్ళు పెట్టుకొని నేను నేను రోజువారీ పనికి వెళ్తా, పనికి వెళ్ళాలి, తినాలి, నా పిల్లల్ని నేను పోషించుకోవాలి. లేదంటే ఏం చేయమన్నారు? అరవై ఏళ్ళు పింఛన్ కంటే అరవై రావాలంటారు. వితంతు పింఛన్కి ఏజ్తో సంబంధం లేదు కదా. మరి యాభై దాటేదాకా మేము ఖాళీగా ఏం చేయమంటారు? అలా రూల్స్ పెడితే ఎలాగా? రెండేళ్ళ నుంచి ఇదిగో అంటున్నారు, అదిగో అంటున్నారు, ఇది సమాధానం లేదు.
సిద్ది గారు, పింఛన్ల కానుక అనేది వైకాపా నవరత్నాల్లో ఒకటి. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు సీఎం అయ్యేటప్పటికి పింఛన్ ఎంత ఉండేది? రెండు వేల పంతొమ్మిదిలో జగన్ సీఎం అయ్యాక ఎంతకు పెంచారు? పెరుగుదల ఎక్కువ ఎవరి హయాంలో జరిగింది?
పెన్షను చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చే నాటికి కాంగ్రెస్ ప్రభుత్వము రెండు వందల రూపాయల పెన్షన్ అనేది మన వృద్ధులకు, మన రాష్ట్రంలో ఉన్నటువంటి వృద్ధులకు, వితంతువులకు ఇచ్చేది. దాన్ని ఎన్నికల హామీలో భాగంగా వెయ్యి రూపాయలు చేస్తానని చంద్రబాబు నాయుడు గారు చెప్పి వచ్చిన వెంటనే వెయ్యి రూపాయలు చేసి ఆ తర్వాత రెండు వేల రూపాయలకు పెంచడం జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రతి చోట కూడా మూడు వేల రూపాయలు నేను పెన్షన్ ఇస్తాను, అవ్వాతాతలకు మనవడుగా ఉంటానని చెప్పేసి మాట ఇచ్చి ఆయన వచ్చిన తర్వాత చేసినటువంటి పెంపు ఏంటంటే మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తానని చెప్పేసి అన్నాడు. ఎక్కడ కూడా రెండు వందల యాభై రూపాయల చొప్పున నేను మూడు వేలకు చేస్తానని చెప్పేసి ఎక్కడ చెప్పలేదు. అంటే ఒకవైపు డ్వాక్రా మహిళలకు, అక్క చెల్లెమ్మలకు మోసం చేయడం ఒకటి, పేద పిల్లలకు ఫీజు రింబర్స్మెంట్ రూపంలో మోసం చేయడం ఒక ఎత్తు. మూడో ఎత్తు అతిపెద్ద మోసం ఏంటంటే ముసలి వాళ్ళు, వృద్ధులు, అవ్వాతాతలకు కూడా జగన్మోహన్ రెడ్డి పూర్తిగా మోసం చేశాడు. దాదాపుగా చంద్రబాబు నాయుడు గారు పద్దెనిమిది వందల రూపాయలు పెంపుదల జరిగితే ఇక్కడ ఇతను వచ్చిన తర్వాత పెంపుదల కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే పెంచడం జరిగింది. ఎవరు కూడా అవ్వాతాతలు కూడా నమ్మే పరిస్థితి లేదండి.
వినీల గారు, నవరత్నాల్లో తొమ్మిదవది అమ్మఒడి పథకం. దీని అమలు ఎలా జరుగుతోంది? ఎస్సీ ఎస్టీ సప్లా నిధులు సహా అన్నింటినీ నవరత్నాల పేరుతో మళ్లించి కొత్తగా ఈ ప్రభుత్వం ప్రజలకు చేసిన లబ్ధి ఏమైనా ఉందా?
పాదయాత్రలో ఒక మాట, మేనిఫెస్టోలో ఇంకో మాట, అమల్లోకి వచ్చేసరికి దాని రూపురేఖలు మార్చేస్తారు ఏ పథకాన్నైనా. ఆ రోజున ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి అమ్మ ఒడి వర్తిస్తుంది అని చెప్పి ప్రతిపక్ష నేతగా ఆయన ఎలక్షన్స్కి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో ఆయన పబ్లిక్ మీటింగ్లో మాట్లాడిన మాట. ఎంతమంది పిల్లలుంటే అంతమంది అమ్మ ఒడి అని చెప్పి అధికారంలోకి వచ్చాక ఎంతమంది పిల్లలున్నా అమ్మ ఒక్కటే కాబట్టి అమ్మకు ఒక్కదానికే అమ్మ ఒడి అని చెప్పి ఇంటికి ఒక్కరికే అమ్మ ఒడి ఇస్తానంటున్నారండి. ఆ రోజున పదిహేను వేల రూపాయలు ఇస్తానని చెప్పి ఇవాళ పదమూడు వేల రూపాయలకి కుదించేశారు అమ్మ ఒడి. రాష్ట్రంలో ఎనభై రెండు లక్షల మంది స్టూడెంట్స్ ఉంటే అమ్మఒడి ఎంతమందికి ఇస్తున్నారండి? దాదాపు వీళ్ళు ఇచ్చేది నలభై నాలుగు లక్షల మందికి మాత్రమే అమ్మఒడి. అది కూడా ఏడు రకాల నిబంధనలు పెట్టి, విచిత్రమైన నిబంధనలు కుదించటం కోసం పిల్లలకి ఇచ్చే డబ్బుల్లో స్కూల్ మెయింటెనెన్స్ కిందని చెప్పి, ఆయాలకి ఇవ్వాల్సిన మెయింటెనెన్స్ ఛార్జెస్ అని చెప్పి, బాత్రూముల మెయింటెనెన్స్ కూడా పిల్లలకి ఇచ్చే అమ్మ ఒడిలో నుంచే కలెక్ట్ చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. నేను ప్రతి సంవత్సరం జనవరిలో ఇస్తాను అమ్మ ఒడి అని చెప్పి ఆయన చాలా తెలివిగా ఒక సంవత్సరం ప్రజలందరికీ టాక్రా వేయటం అమ్మ ఒడి పథకం కోసం, దాన్ని నేను మేలో ఇస్తాను, జూన్లో ఇస్తానని చెప్పి మార్చారు. ఈయన రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఇప్పుడు ఎలక్షన్లో వెళ్ళిపోతారు కాబట్టి ఈ సంవత్సరం రావాల్సింది ఎలానో కొత్త ప్రభుత్వం వస్తుంది, అప్పుడు మళ్ళీ అంటే ఒక సంవత్సరాన్ని మోసం చేస్తారు తల్లులందరికీ కూడా అమ్మ ఒడి పథకాన్ని.
ధన్యవాదాలండి సిద్దిక్ గారు, వినీల గారు. ఇది ఇవాల్టి prathidwani.